మన ఛానల్లో చూపించేటువంటి వ్రతాల్లో ప్రధాన తిథుల్లో చేసుకునేటువంటి పర్వదినాల పూజల్లో ఎక్కువ మంది నన్ను అడిగేటువంటి ప్రశ్న అర్ఘ్యాన్ని ఎలా సమర్పించాలి అని. ప్రధానంగా పదహారు సోమవారాల వ్రతం, సంకష్టహర చతుర్థి వ్రతంలో మరికొన్ని విశేష పర్వదినాల్లో అర్ఘ్యాన్ని దేవతలకు మనం సమర్పిస్తామండి. అర్ఘ్యం అంటే సమర్పించడం అనమాట. మనం ఏదైతే పూజ భక్తి శ్రద్ధలతో చేశామో ఇదంతా కూడా నీకు సమర్పిస్తున్నాను స్వామి, ఎటువంటి లోపమున్నా తెలియకుండా తప్పులు జరిగినా నన్ను క్షమించు అని అడుగుతూ మొత్తం సమర్పించడాన్ని అర్ఘ్యం అంటారు. కుడి చేతిలో కొన్ని అక్షతల్ని తీసుకొని మీకు నేను మంత్రాన్ని చూపించాను కదండి స్క్రీన్ మీద. పదహారు సోమవారాల వరకు తీసుకుంటే స్వామివారు, అమ్మవారు, శివ పరివారం, నందీశ్వరుడు, చండీశ్వరుడు, సుబ్రహ్మణ్యుడు, గణపతి ఇలా అందరికీ కూడా మనం సమర్పిస్తున్నాము అనేటువంటి చేసే భావనే అర్ఘ్యం. ఇది వ్రతాన్ని బట్టి ఆ దేవతకు ఎన్నిసార్లు ఇవ్వాలి అనేది మనం చేసేటువంటి వ్రత కల్పంలోనే ఉంటుందండి. కుడి చేత్తో అక్షతలు తీసుకుని ఎడమ చేతితో స్పూన్తో నీటిని వదులుతూ సమర్పించడమే అనమాట. పూజ మొత్తం పూర్తయ్యాక వ్రత కథ కూడా చదివాక అర్ఘ్యాల్ని సమర్పిస్తారు. అలాగే ప్రతిరోజు ఉదయాన్నే సూర్య భగవానులు వారికి ఇచ్చేటువంటి అర్ఘ్యాన్ని కూడా మన సంప్రదాయంలో గమనించవచ్చు.